శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. జీవిత భాగస్వామి గురించిన అద్భుతమైన నిజాలు, వివాహ వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క జీవిత భాగస్వామి స్థానాధిపతి ఏ భావాల్లో ఉంటే ఏ విధమైన మనస్తత్వం ఉంటుంది, ఏ విధంగా జీవితంలో మీకు కలిసి వస్తుంది అనే విషయాలన్నీ కూడా వివరంగా చూద్దామండి. ఏడవ స్థానం ఏ లగ్నానికైనా ఏ రాశికైనా సరే ఏడవ స్థానం అన్నప్పుడు సామాజిక బంధాలు, జీవిత భాగస్వామి, లీగల్ బాండేజ్ని ఇండికేట్ చేస్తుంది. సహజ చక్రం అంటే మేషం నుండి మొదలవుతుందండి. తులారాశి అనేది సహజంగా ఏడవ స్థానం అన్నప్పుడు అక్కడ తులారాశికి అధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. సహజంగా భావాల్లో చూసుకుంటే ఏడవ భావానికి సంబంధించిన గ్రహం ఏదయ్యా అంటే శుక్రుడు. ఆ ఇంట్లో ఎవరు బలవంతులయ్యా అంటే తులారాశిలో శని బలవంతుడు. అంటే వివాహ వ్యవస్థలో కూడా శనికి చాలా ప్రాముఖ్యత ఉందని చెప్పాలండి. మరి అలాంటి శని ప్రభావం ఉన్న ఏడవ స్థానంలో ఎందుకయ్యా పరిమితులు ఉంటాయంటే, శని అంటే కర్మకారకుడు, స్ట్రైట్ ఫార్వర్డ్, ఒక పద్ధతి కల గ్రహం అండి. అన్లెస్ అదర్వైజ్ జాతకంలో కనుక శని బలహీనంగా పొందితే తప్ప వివాహ జీవితం బాగుంటుంది, సామాజిక సంబంధాలు కూడా శని గ్రహం కనుక ఎవరికైతే జాతకంలో బాగుంటారో అలాంటి వారికి బాగుంటుంది. మరి అలాంటి శని గ్రహం ప్రభావం ఉంది కదా, ప్రతి వారికి జీవిత భాగస్వామి ఎందుకయ్యా అవసరం అంటే మన లోపాలని, మనలో ఉన్నటువంటి యొక్క చిన్న చిన్న పరిమితులని తొలగించి వేసి మనం జీవితంలో ఎదుర్కొన్న సమస్యను అధిగమించి ముందుకు వెళ్ళటానికి మనకు జీవిత భాగస్వామి అనేవారు అవసరం అండి. ఎవరో ఒకరితో బంధం కలిగి ఉండటం అనేది చాలా ముఖ్యం. అలాంటి వివాహ వ్యవస్థ గురించి ఈరోజు చూద్దాం. ఏడవ స్థానంలో పని చేయని గ్రహాలు ఏంటయ్యానంటే కుజగ్రహం, కేతుగ్రహం సహజంగా అక్కడ ఎక్సలెంట్గా పనిచేయవండి. ఎందుకయ్యా అంటే కుజుడు స్వేచ్ఛకు కారకుడు, స్వేచ్ఛను కోరుకునే గ్రహము ఈ యొక్క కేతు ఏంటంటే మోక్ష కారకుడు, వైరాగ్య కారకుడు. శనితో పాటు కూడా కేతు కూడాను. నిరుత్సాహం ఉంటుందండి, తక్కువ మాట్లాడని వ్యక్తిత్వం కలిగిన వారు కేతు ప్రభావం కలిగిన వారు. ఈ యొక్క రెండు గ్రహాలు కనుక ఏడవ స్థానంలో ఉంటే శనికి కుజుడు శత్రువు, స్వేచ్ఛను కోరుకునేవాడు, ఈయనేమో పరిమితులు విధించేవాడు శని. కాబట్టి కుజుడు బలం అంటారు. ఏడవ స్థానంలో కుజుడు ఉంటే కుజదోషం కూడా అని చెప్తూ ఉంటాం. కేతు ఉంటే ఏంటంటే ఫ్రీగా అంటే స్వేచ్ఛగా మాట్లాడిన జీవిత భాగస్వామి కలిగి ఉంటారు అని చెప్పాలి. ఒకవేళ కనుక అంటే ఈ యొక్క కుజుడు కేతు వృశ్చిక రాశికి సంబంధించినటువంటి గ్రహాలండి. మరి ఏడవ స్థానంలో కనుక కుజుడు కనుక ఉంటే సహజంగా ఎలా ఉంటారంటే శని ప్రాతినిధ్యం వహిస్తారు కదా, శనికి కుజుడు శత్రువు కదా. అలాంటి ఏడవ స్థానంలో కుజుడు ఉంటే ఏంటయ్యానంటే ఆయనకు స్వేచ్ఛ దొరకదు, పరిమితి విధిస్తూ ఉంటాడు. అందుకనే ఏడవ స్థానంలో ఎవరికైనా సరే కుజుడు ఉంటే కనుక అలాంటి జాతకుడు లేదా జాతకురాలు సహజంగా చిన్న చిన్న విషయాలకే కోపంగా స్పందిస్తూ ఉంటారు. కుజుడు స్వీయ గుర్తింపు సూచిస్తుందండి. సో ఇక్కడ గుర్తింపు ఉండదు, పరిమితులు ఉంటాయి కాబట్టి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు. ఒకవేళ కనుక 7వ స్థానంలో కేతుగ్రహంగా ఉంటే కనుక ఎలా ఉంటుంది వివాహ వ్యవస్థ అంటే, సహజంగా కేతు ఏంటి? మోక్షకారకుడు. అదేవిధంగా బంధంలో నిరుత్సాహం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే వ్యక్తీకరణ లోపిస్తుంది. మరి ఏది కూడా సహజంగా వ్యక్తపరచలేరు. ఎవరికైతే కనుక జాతక చక్రంలో 7వ స్థానంలో కేతు ఉన్నప్పుడు భాగస్వామి తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఇది సంబంధాలపై అధికంగా ప్రభావం చూపిస్తుంది. లీగల్ బాండేజ్ అంటారు, జీవిత భాగస్వామి అంటారు. సో ఒకరినొకరు అర్థం చేసుకుని క్లియర్గా వారి యొక్క భావాలను వ్యక్తపరచాలి. కానీ కేతుకు ఆ గుణం లేదే. అందుకనే కేతు ఎక్కడైనా ఎవరికైనా జాతకంలో 7వ స్థానంలో ఉంటే దూరంగా ఉండటం, మానసికంగా ఎక్కువగా సంతోషంగా లేకపోవడం, లేదంటే విడిపోవడం జరుగుతూ ఉంటాయండి. మరి ఈ యొక్క కేతుకు రెమెడీ ఏంటయ్యానంటే గణేష ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. గాయత్రి మంత్రం, గణేష మంత్రం చేసుకోవటం చాలా మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా తులసి కళ్యాణం జరిపించడం కూడా కేతు కనుక 7వ స్థానంలో ఉంటే మంచి రెమెడీగా భావించాలి. అదేవిధంగా సమస్యను అర్థం చేసుకోవాలి, కలివిడిగా మాట్లాడగలిగినప్పుడే ఆ యొక్క వివాహ వ్యవస్థ అనేది అద్భుతంగా ఉంటుందండి. కేతు కనుక 7వ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా రాయటము, మాట్లాడడం ద్వారా, అంటే కమ్యూనికేషన్ బాగా చేయటం ద్వారా ఆ కేతు ప్రభావం తగ్గుతుంది. మరి కుజుడి రెమెడీ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రే చేసుకోవటం, అదేవిధంగా సమస్యను అర్థం చేసుకోవాలండి. ఆవేశము ఎక్కువగా ఉండకూడదు. సో కాబట్టి ఆ కుజ ఇంపాక్ట్ లేకుండా ఉండాలంటే సో కుజుడు కండరాల గుజ్జు కూడా, అందుకే సో ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, ఎనర్జెటిక్గా ఉండే ప్రయత్నం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఒకవేళ కనుక ఈ యొక్క రవిగ్రహం 7వ స్థానంలో ఉంటే ఎలా ఉంటారంటే, సహజంగా రవికి స్వభావం ఏంటి? గ్రహరాజు, రాజుకి ఎలా ఉంటుందండి? ఒబీడియంట్గా ఉంటాడా? నో, అహంభావ స్వభావం ఉంటుంది. సో కొంత స్వీయ స్వేచ్ఛను, స్వీయ గుర్తింపును కోరుకునేవారు. కానీ శని ఏమో అక్కడ పరిమితి కలిగి ఉంటారు కాబట్టి ఈ రవి అక్కడ వర్కౌట్ కాదు అక్కడ. అదేవిధంగా రవి అంటే వెలుగు, వెలుగును సూచిస్తుంది. 7వ స్థానం మీద అధిక ప్రభావం ఉండేది శని, బలవంతుడు, చీకటి, చల్లదనాన్ని కోరుకుంటుంది. రవి ఏమో వెలుగు, హీట్, ఎనర్జీ. కాబట్టి పొంతన కుదరదు. కాబట్టి 7వ స్థానంలో రవి ఉన్న వారి వివాహ వ్యవస్థ కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇక్కడ రవి అనుకూలుడు కాదు. ఎవరికైనా జాతకంలో కనుక 7వ స్థానంలో రవి ఉన్నా, లేదంటే రవి మరియు శని కలిసి ఉన్నా కూడా అలాంటి వారి జాతకంలో కలిగి ఉన్నప్పుడు వారి తండ్రి గారికి అంటే వీరు పెళ్లి చేసుకునే ముందర ఆ దగ్గరి ప్రాంతంలో దగ్గర సమయంలో అనారోగ్యం గురి కావటం కానీ ఆరోగ్యం పాడయ్యే అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. అన్లెస్ అదర్వైజ్ శుభగ్రహాల దృష్టి ఉంటే తప్ప. బాగానే ఉంది. మరి 7వ స్థానంలో ఏ గ్రహాలు సరిగా పనిచేయవో చూసాము. మరి 7వ స్థానాధిపతి ఏ భావంలో, 12 భావాల్లో ఒక్కో భావంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో ఫలితం చూద్దామండి. 7వ స్థానాధిపతి ఎవరైనా కావచ్చండి. ఆ యొక్క 7వ స్థానాధిపతి మీ యొక్క లగ్నంలో, మీ యొక్క రాశిలో, లగ్న రాశిలో కనుక ఉంటే కుటుంబానికి బాగా తెలిసిన వారితోనే వివాహం జరుగుతుంది. వివాహం తర్వాత వ్యక్తిత్వం కాస్త మారుతుందండి. అదేవిధంగా ఇది లైఫ్ పార్ట్నర్ ఆధిపత్యం మెల్లిమెల్లిగా చలాయిస్తూ ఉంటారు. ఎవరికి?
ఏడవ స్థానాధిపతి మీ యొక్క 1వ స్థానంలో ఉన్నప్పుడు పెళ్లి తర్వాత మారతారు, వారి యొక్క ఆధిపత్యం మెల్లమెల్లగా ప్రదర్శిస్తారు అని చెప్పవచ్చు. మరి ఏడవ స్థానాధిపతి 2వ స్థానంలో ఉన్నప్పుడు ఆ కుటుంబానికి ఆహారము లేదా ఆహార వనరులతో బాగా సంబంధం ఉంటుందండి. ప్రాపర్టీస్ కలిగి ఉండటము, వ్యవసాయం చేయటము, ఇట్లాంటి కొన్ని కుటుంబ వ్యవహారాలు చూడటము ఇలాంటివి కలిగి ఉంటుందండి. లైఫ్ పార్ట్నర్ కుటుంబానికి మంచి చరిత్ర కూడా ఉంటుందండి. కొద్ది సమాజంలో తెలిసిన వ్యక్తిలో ఇలాంటివి దీర్ఘ చరిత్ర కూడా ఉండే అవకాశం ఉంటుంది ఏడవ స్థానాధిపతి 2లో ఉన్నప్పుడు. మరి ఈ యొక్క భార్య కుటుంబానికి దానం చేయాల్సి వస్తుంది. మరి ఏడవ స్థానాధిపతి 3లో ఉంటే not so good అండి, అంత మంచిదేం కాదు. లైఫ్ పార్ట్నర్ యొక్క మనస్తత్వం కాస్త లోగా ఉంటుంది, మీకంటే కూడా కొంచెం లో మనస్తత్వం కలిగి ఉంటారు అని చెప్పాలి. మరి ఏడవ స్థానాధిపతి 4వ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే లైఫ్ పార్ట్నర్ is good, జీవిత భాగస్వామి మంచివారు, అదేవిధంగా సమాజానికి వారి కుటుంబంతో అనుబంధం కూడా కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. మరి వివాహం తర్వాత వీరికి స్థల మార్పు ఉంటుంది. ఒకవేళ కనుక 4వ స్థానంలో 7వ స్థానాధిపతి ఉండి దుష్టగ్రహాల ప్రభావంలో ఉంటే వారికి ఇంటిలో వాస్తు దోషం కూడా కలిగి ఉంటుంది. సో అలాంటి ఉన్నవారు వాస్తు పరిహార దోషం కూడా చేయించుకోవాల్సిన అవసరం కనపడుతుంది. ఏడవ స్థానంలో 5లో ఉన్నారనుకోండి, ప్రోత్సహించే మనస్తత్వం కలిగి ఉంటారు మీ యొక్క జీవిత భాగస్వామి. వారికి గౌరవం ఇవ్వాలండి. మీకు మంచి పేరు రావాలన్నా అపఖ్యాతి రావాలన్నా వారి చేతిలో ఉంటుంది. కాబట్టి వారితో పాజిటివ్గా బాగా ఉండగలిగితే డెఫినెట్గా మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏడవ స్థానాధిపతి ఈ యొక్క 6వ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే జీవిత భాగస్వామి నుండి మీరు వేరుపడే అవకాశం ఉంటుంది. మంచి కానీ చెడు కానీ వారి మీద ఆధారపడి ఉంటుందండి. ఏడవ స్థానం అంటే లీగల్ బాండేజ్, 6 అంటే దానికి వ్యయస్థానం కాబట్టి జీవిత భాగస్వామి దూరం అవ్వటము, కోల్పోవటము, లేకుంటే బహుదూరంలో ఉండటము ఉంటుంది ఏదైనా కారణాల చేత. మరి ఏడవ స్థానాధిపతి 8వ స్థానంలో ఉంటే కనుక జీవిత భాగస్వామికి క్షీణత అండి, ఆరోగ్యం కానీ లేదంటే కనుక వివాహానికి ముందు ఉన్నంత అభివృద్ధి ఉండలేకపోవడం, కోల్పోవడం లాంటిది ఉంటుంది. వీరికి రెమెడీ ఏంటయ్యానంటే వీరి వివాహ వార్షికోత్సవం రోజున అన్నదానం బాగా చేయాలి. సో ఏడవ స్థానాధిపతి 8లో ఉంటే అన్నదానం చేయడం వల్ల కూడా సో పాజిటివ్ రెమెడీ అని చెప్పాలి. మీ యొక్క ఏడవ స్థానాధిపతి 9లో కనుక ఉంటే అధిక ఆదర్శ వివాహం అంటారండి, ఐడియల్ అని చెప్పవచ్చు. రెమెడీ ఏంటంటే పచ్చ అంటే ఎమరాల్డ్ ధరించాలి ఈ యొక్క చిటికెన వేలికి. 3 to 4 carats common అండి. మరి ఏడవ స్థానాధిపతి 10వ స్థానంలో ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి కూడా మీరు చేసే రంగంలోనే అదే రంగంలో ఉంటారు. మీరు జాబ్ చేస్తుంటే వారు కూడా జాబ్లో ఉంటాం. మీరు ఒక బిగ్ కంపెనీకి పనిచేస్తుంటే వారు కూడా అలాంటి కంపెనీకి లేదంటే అదే కంపెనీలో పనిచేసే అవకాశం ఉంటుంది. వివాహం తర్వాత జీవిత భాగస్వామి వృత్తిలో కూడా పురోగతి అనేది ఉంటుందండి. మరి ఏడవ స్థానాధిపతి 11వ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందని అంటే మంచి భాగస్వాములు అవుతారు, కానీ అత్తింటి వారితో సమస్యలు ఉంటాయండి. 7th 11th సంబంధం వస్తే డెవలప్మెంట్ ఉంటుంది, మంచివారే, కానీ అత్తింటి సమస్యలు కాస్త ఎదుర్కొంటారు. మరి ఏడవ స్థానాధిపతి 12లో కనుక ఉంటే విదేశాలకు వెళ్ళటం, జీవిత భాగస్వామి బహుదూరంలో ఉన్నవారై సెటిల్ అయిన వారు బహుదూర సంబంధం రావటము, లేకపోతే ఆ 12వ స్థానంలో ఉండి బాగా కుజ రాహువు లాంటి గ్రహాలతో సంబంధం ఉంటే కనుక జైలుకు వెళ్ళటము, మోక్షము ఇలాంటివి కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా కూడా వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మనం ఇందాక ఏం చూసాం, 7వ స్థానంలో కుజ కేతు రవి గ్రహాలు ఉంటే సరిగా పనిచేయమని చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా 7వ స్థానాధిపతి మిగిలిన 12 భావాల్లో ఉంటే ఎలాంటి ఫలితం ఇస్తారో చెప్పాము. మరి 7వ స్థానం మీద కానీ, 7వ స్థానాధిపతి మీద కానీ, శుక్రుడి మీద కానీ, ఎందుకు శుక్రుడు సహజ వివాహకారకుడు కాబట్టి వీరి ముగ్గురి పైన ఇతర గ్రహాల ప్రభావం ఉంటే వారి వివాహ వ్యవస్థ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. 7వ స్థానం మీద కానీ, 7వ స్థానాధిపతి మీద కానీ, శుక్రుడి మీద కానీ గురుడు యొక్క దృష్టి ఉంటే లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి మీద నమ్మకం అధికంగా ఉంటుంది. మరి బుధగ్రహం సంబంధం కనుక వస్తే, కలిసి ఉంటామో దృష్టి కనుక ఉంటే జీవిత భాగస్వామి అధికంగా ప్రశ్నలు అడుగుతూ క్వశ్చన్లు వేస్తూ ఉంటారండి. మరి 7వ స్థానం కానీ, 7వ స్థానాధిపతి మీద కానీ, శుక్రుడి మీద కానీ కుజుడికి సంబంధం వస్తే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కాస్త కోపంగా ఉండే భాగస్వామి మీకు జీవిత భాగస్వామిగా లభిస్తారు. మరి శని కనుక సంబంధం వస్తే శ్రద్ధ చూపించే భాగస్వామి, మీ మీద బాగా శ్రద్ధ చూపించే భాగస్వామి వస్తారు, ఇది మంచిదే కదా. మరి రాహు సంబంధం వస్తే అధిక కోరికలు కలిగిన వారు, అధిక భావ వ్యక్తీకరణ కలిగిన వారు ఉంటారండి. ఎందుకు? రాహు మెటీరియలిస్టిక్ లైఫ్ కావడం, రాహు అత్యాశకు కారకుడు అయితే కేతు నిరాశ కారకుడు కావును. మరి కేతు కనుక 7వ భావానికి, 7వ భావాధిపతి మీదకి లేకపోతే శుక్రుడితో సంబంధం వస్తే ఎక్కువగా మాట్లాడని భాగస్వామి దొరుకుతారు, తక్కువ మాట్లాడతారు. సో ఇలాంటివి ఉంటాయండి. బట్ మొత్తంగా చూస్తే ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ బాగుండాలి అని అంటే 7వ స్థానం స్థానాధిపతి మీద శుభగ్రహాల దృష్టి ఉన్నా, 7వ స్థానంలో ఈ యొక్క సౌమ్య గ్రహాలు ఉన్నా కూడా వివాహ జీవితం అద్భుతంగా ఉంటుందండి. మీ వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మరి మీకు ఇలాంటి ఏమైనా మీకు కానీ మీ సంబంధికులకు మీకు ఐడియా కనుక ఉంటే చెక్ చేసుకోండి ఎలా ఉందో. మీకు కనుక తెలిసిన విషయాలు ఏమైనా కనుక దగ్గరగా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా 12 రాసుల వారికి సంబంధించి ఒక్కో వీడియో చేయడం జరిగింది. పుట్టుక నుండి జననం వరకు ఆ రాశి వారి రహస్యాలు, మేషం మీద మేషం, వృషభం మీద ఇలా ఇన్ని రాశులు. మరి ఈ రాశిలోనే వారి జననం ఎందుకు జరిగింది అనే వీడియో కూడా 12 రాశుల వారికి 12 వీడియో జరిగిందండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనిస్తే మీకు మంచి విషయాలు అవగతమవుతాయి. మీకు కనుక జ్యోతిష్యం నేర్చుకోవాలి, సింపుల్ వేలో నేర్చుకోవాలంటే స్టార్టింగ్ ఫ్రమ్ బేసిక్స్ నుండి ఎలా నేర్చుకోవాలో ఒక మనం అంటే బుక్ రిలీజ్ చేశామంటే easy astrology learn in simple steps అని మీకు కావాలంటే అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో కూడా అందుబాటులో ఉంటుంది. వాటి యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ చేస్తాం, గో త్రూ చేయండి. మీకు కనుక అందులో నేర్చుకున్న బుక్ ఆర్డర్ చేసిన చదివిన తర్వాత మీకు ఆ విషయాలు కనుక ఏ విషయాలు కనుక ఈజీగా అర్థమయ్యాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మనం గివ్ అవే కూడా ఇస్తున్నామండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే ఎక్కువగా ఫాలో అవుతూ కామెంట్ చేస్తూ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వారికి సో మన బుక్స్ కూడా గివ్ అవే ఇద్దామని డిసైడ్ అయ్యాము. సో వెరీ సూన్ వారి పేరు కూడా ప్రకటించడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.